ధర్మం కోసం, న్యాయం కోసం, దేశం కోసం బీజేపీని ఆదరించాలని పిలుపునిచ్చారు తెలంగాణ బీజేపీ నేతలు. ఆరు గ్యారంటీల పేరుతో మోసం చేసిన కాంగ్రెస్ ఇప్పుడు మళ్లీ లోక్సభ సీట్లలో గెలిపించాలని కోరుతోందని మండిపడ్డారు. తెలంగాణలో కాంగ్రెస్ కు అధికారం ఇచ్చామన్న బాధ ప్రజల్లో కనిపిస్తోందన్నారు.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మనం అందరం కూడా కష్టపడి పనిచేద్దాము. వచ్చేటువంటి ఎన్నికల్లో మరి ధర్మం కోసం పనిచేసేటువంటి పార్టీ, న్యాయం కోసం పనిచేసేటువంటి పార్టీ, దేశం కోసం పనిచేసేటువంటి నాయకుడు, పేద ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుడు, దేశ అభివృద్ధి కోసం పనిచేసేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనమందరం కూడా కలిసి ఐక్యమత్యంతో పనిచేద్దాము. జరిగేది ధర్మ యుద్ధము. ఆ ధర్మ యుద్ధానికి మనమందరం సిద్ధంగా ఉండాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ.
ఈ మతోన్మాద రాజకీయాలు నడిపేటువంటి కుల పార్టీలు, కుటుంబ పార్టీలు, లేదా ఇవాళ అవినీతి కుంభకోణంలో కూరుకుపోయిన పార్టీలు, మైనార్టీల బుజ్జగింపులకు పాల్పడే పార్టీలకు వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి. కాబట్టి ఇవాళ హైదరాబాద్ గోల్కొండ మీద కూడా మాధవీలతను గెలిపించి ఖచ్చితంగా ఆ గోల్కొండ కింద మీద కాషాయ జెండా రెపరెపలాడించి ఇవాళ అసదుద్దీన్కు ఇవాళ రాజకీయ సమాధి కట్టడానికి మనం అందరూ కూడా కంకణం కట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ.
ఇప్పుడు ప్రజలు గుర్తిస్తున్నారు, బీజేపీలకు అధికారం రావాల్సి ఉండే, కానీ బీజేపీల నోటికాడి బుక్కను కొట్టుకపోయి మేము కాంగ్రెస్ పార్టీకి ఇష్టమని ప్రజలు బాధపడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు బాధపడుతున్నారు నా కాంగ్రెస్. ఇలా మనమే కాదు, ఇలా ఇలా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచిస్తున్నారు, ఎస్ ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలి, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తేనే మనకు నిధులు వస్తాయి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచిస్తున్నారు.
ఒక తెలంగాణలో బొటాబొటి స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రజల్ని మోసం చేసి ఆరు గ్యారంటీల పేరు మీద అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మళ్ళా ప్రజల్ని మోసం చేయడానికి పదిహేడు స్థానాలు ఇవ్వండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఆరు గ్యారంటీలు వస్తాయని చెప్తున్నారు. అంటే ఎంత మోసం చేస్తా ఉన్నారో మనం ప్రతి ఒక్కరికి తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటిదాకా అందియలే, కేవలం నామమాత్రంగా బస్సులకు ఇచ్చి అయిపోయింది మా గ్యారంటీ ఒకటి అంటున్నారు. కాగితాల మీదనే ఉన్నాయి గ్యారంటీలని.